హాయ్ ఎఫ్రిన్ చిన్న సాంగ్ గౌరవ చంద్రపుస్ రాసిన పాట మై వాయిస్ ప్లీజ్ సపోర్ట్ చీకటితో వెలుగే చెప్పాను నేనున్నానని నానని ఓటమితో గెలుపే చెప్పాను నేనున్నానని నానని నీకేం కాదని నిన్నటి రాతని మార్చేస్తానని చీకటితో వెలుగే చెప్పాను నేనున్నానని ఓటమితో గెలుపే చెప్పాను నేనున్నానని నేనున్నానని నీకేం కాదని నిన్నటి రాతనే మార్చేస్తానని తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని తరిమే తలచి ముందుకెళ్ళాలని కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని కాల్చే నిప్పును ప్రమిదగ మలచి కాంతి పంచాలని గుండెతో ధైర్యం చెప్పాను చూపుతో మార్గం చెప్పాను అడుగుతో గమ్యం చెప్పాను నేను నానని నేనున్నానని నీకేం కాదని నిన్నటి రాతని మార్చేస్తానని ఓకే థ్యాంక్ యూ